Hello friends, welcome to my channel. ఈరోజు ఆవిరి వడియాలు చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నెలో ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఒక కప్పు రైస్కి పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి రెండు వేసుకున్నాక వాటర్ పోసేసుకొని ఒకటికి మూడు సార్లు నీట్గా కడుక్కొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకునే టైం లేదనుకుంటే ఒక సిక్స్ అవర్స్ అయినా ఇవి నానబెట్టేసేసుకోవాలి. ఇలా మనం నానబెట్టుకున్నాక మళ్ళీ ఒకసారి వాటర్తో కడుక్కొని నీళ్లు లేకుండా చూసుకొని పెట్టుకోవాలి. కొంతమందికి ఎండ ఇంట్లో రాదు, అలాంటి వాళ్ళు ఇలా సింపుల్గా ఆవిరి వడియాలు ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫ్యాన్ కింద పెట్టేసుకున్న ఆరిపోతాయి ఈ వడియాలు, చాలా చక్కగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా మనం నైట్ అంతా నానబెట్టుకున్నవి ఒకసారి కడుక్కున్నాక ఇలా మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. కావాలనుకుంటే మనం గ్రైండ్ చేసేసుకున్నాక సాల్ట్ సరిపోలేదనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని కలుపుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక ఈ బ్యాటర్ని ఒక గిన్నెలో పోసుకోవాలి. ఆవిరి వడియాలు కాబట్టి ఆవిరి కోసం ఇలా చిన్న చిన్న ప్లేట్స్ తీసేసుకొని ఈ ప్లేట్స్కి ఈ ప్లేట్స్కి నూనె కానీ వాటర్ కానీ ఇలా రాసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేనైతే వాటరే యాడ్ చేసేసాను. వాటర్తో కూడా చాలా చక్కగా వచ్చాయి ఈ వడియాలు. ఇందాక మిక్స్ చేసుకున్నది ఇలా గిన్నెలో పోసుకోవాలి. ఈ బ్యాటర్ మరీ తిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. అలా మనం తీసుకున్న కొలతను బట్టి ఇలా వాటర్ పోసేసుకొని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసేసుకొని బాగా కాగబెట్టుకోవాలి. బాగా అంటే బాగా కాగాలి. ఇలా బబుల్స్ బాగా రావాలి. దీని మీద ఇలా జల్లెడ లాంటిది పెట్టేసేసుకొని మనం తీసుకున్న ప్లేట్స్కి ఇలా బ్యాటర్ పోసుకొని ఇలా పెట్టేసేసుకొని ఒక మూత పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయితే ఇది ఉడికిపోతుంది. మనకి చూడగానే అర్థమైపోతుంది ఇది ఉడికిందా లేదా అని. ఇలా మూత తీసేసుకొని ఇలా ప్లేట్ తీసేసుకొని టూత్ పిక్స్ సహాయంతో మనం ఈజీగా తీసుకోవచ్చు, లేకపోతే స్పూన్తో అయినా తీసుకోవచ్చు. ఇలా చుట్ ఇలా చుట్టూ ఇలా తీసేసుకొని ఇలా చిన్నగా లేపామంటే, ఇలా చిన్నగా తీసామంటే ఈ వడియం ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చాలా సింపుల్గా ఆవిరి వడియాల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుందనే కానీ ఎండలేని వాళ్ళు ఇలా మనం హెల్దీగా ఇంట్లో చేసేసుకొని పిల్లలకి చక్కగా పెట్టుకోవచ్చు.
ఈ ఆవిరి వడియాలు ఒక గిన్నె మీద క్లాత్ కట్టైనా ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ నేను ప్లేట్స్ ఉన్న ప్లేట్స్ అయితే మనం ఇలా వాటర్లో కూడా పోసేసుకొని చాలా సింపుల్గా తీసుకోవచ్చు. ఒక ప్లేట్లో వాటర్ పోసేసుకొని మనం ఉడికించుకున్న ప్లేట్ దీనిలో వేసుకొని వన్ మినిట్ నుంచి తీసామంటే ఇరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయి. ఇలా వాటర్లో అయితేనే ఇంకా చక్కగా వచ్చాయి. ఒక గిన్నె మీద ఇలా నీళ్ళు పెట్టేసుకొని చిన్న గిన్నె మీద ఇలా దానికి సరిపడా ప్లేట్ పెట్టేసుకొని ఇలాగైనా ఆవిరి వడియాలు చేసుకోవచ్చు. ఇలా ఆవిరి వడియాలన్నీ చేసుకున్నాక ఇవి పెద్దగా వేడిగా ఉండవు, అంత ప్లాస్టిక్ వాటి మీదైనా ఆరబెట్టేసేసుకోవచ్చు, లేకపోతే కాటన్ క్లాత్ మీదైనా పెట్టేసేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి. కాకపోతే నిల్వ ఉండాలంటే మనం సెకండ్ డే కంపల్సరీ ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా టూ డేస్ ఎండబెట్టుకున్నామంటే సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయి, పాడవకుండా చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ బాగా ఎండాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నూనె పోసేసుకొని నూనె వేడెక్కాక బాగా నూనె కాగాకే వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉండే ఆవిరి వడియాలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎండలేని వాళ్ళు చాలా సింపుల్గా ఈజీగా ఫ్యాన్ కింద పెట్టేసేసుకోవచ్చు, ఫ్యాన్ కిందే ఆరబెట్టేసేసుకోవచ్చు ఎండతో పని లేకుండా. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.